అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ల్యాండ్స్ గురించి హిల్టన్ కొత్తగా ఒకటి పెట్టారు. అసలు దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ల్యాండ్ దోపిడీ దాదాపు 5 లక్షల ఎకరాలకు టోపీ పెట్టేసి తెలంగాణ రాష్ట్ర సంబంధించిన భూములు, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న భూములన్నీ కొల్లగొట్టాలని ఒక ప్రయత్నంలో భాగం. గవర్నమెంట్ రేట్ ఎంత ఉంటుందంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే మనం ఉన్న మార్కెట్ రేట్ కంటే 10-20% ఉంటుంది. ఆ 20-20%లో కూడా 30% కట్టేస్తే వాళ్ళకు భూములు మొత్తం రిజిస్ట్రేషన్ చేస్తుందని చెప్పేసి అంటారు. దీని వెనుక భాగవతం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అన్నదమ్ములు కానీ, లేదా బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ దీని మీద అన్ని ముందు ఒక 6 నెలల సంవత్సరం ముందు నుంచి అగ్రిమెంట్ చేసుకొని దాన్ని ఈ జీవో తీసుకొచ్చేసి 30% రిజిస్ట్రేషన్ వాళ్ళకి రైట్స్ చేయాలని చూస్తున్నారు. దీనికి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీగా. ఖచ్చితంగా దీని వెనుక పెద్ద ఎత్తున 5 లక్షల ఎకరాల 5 లక్షల కోట్ల కుంభకోణం ఉందని చెప్పి తెలుస్తుంది. దాదాపు 10,000 ఎకరాల చిల్లర, 10,000 ఎకరాల భూమిని కబ్జా పెట్టాలి, లేదా అంటే ఏదో ఒక జీవో గవర్నమెంట్ భూములన్నీ ఏదైతే అప్పుడు పాతకాలంలో పాత గవర్నమెంట్ దాదాపు 60-70 సంవత్సరాల కింద ఇచ్చిన భూములు ఇండస్ట్రీలు పెట్టాలి, దానివల్ల ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పేసి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, దాని ద్వారా ట్యాక్స్లు వస్తాయి, గవర్నమెంట్ కొంత ఉంటుందని చెప్పేసి ఉండే అవకాశాన్ని కల్పించారు హైదరాబాద్. అవి కాస్త ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ అయినాయి కాబట్టి అవి అమ్మేస్తే కోట్లాది రూపాయలు వస్తాయని చెప్పేసి ఒక స్కీమ్ పెట్టేసి దాని ద్వారా చాలా మంది మేము చూసుకుంటామని చెప్పేసి అప్పుడున్న ఇండస్ట్రియలిస్టులు అందరిని బెదిరించో భయపెట్టించో లేకపోతే వాళ్ళకు భరోసా కల్పించేసో దాని మన రేవంత్ రెడ్డి గారి బంధువులు అయిన అన్నదమ్ములు అనుకోండి లేకపోతే ఫ్రెండ్స్ అనుకోండి దాన్ని అగ్రిమెంట్ చేసుకొని ఈ జీవో తీసుకొచ్చారు. హిల్ట్ ద్వారా తీసుకొచ్చి దాని ద్వారా 30% కట్టేసి భూములు కొల్లగొట్టాలని ప్రయత్నం. దీని వెనుక దాదాపు 5 లక్షల కోట్ల కుంభకోణం ఉందని చెప్పి అందరూ తెలిసిన విషయమే. గతంలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చాలా సందర్భాల్లో ప్రెస్ మీ స్కామ్ రిలీజ్ బయట పెట్టడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం వెనక వేయట్లేదని చెప్పి తెలుస్తుంది. ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి ఎంతకైనా తెగిస్తాం. ఈ భూములను మా ప్రభుత్వం సంబంధించిన భూములు కాపాడుకునే విధంగా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ప్రజలకు తీసుకెళ్తాం, ప్రజలను కూడగట్టుకొని దీని మీద పోరాడదాం. ఇంకొక నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇప్పుడు గతంలో మనం ఇప్పుడు చేస్తున్న హైదరాబాద్లో మనకు కావాల్సిన వాతావరణం సరిగా లేదు. దానికి కావాల్సిన మన క్లైమేట్ సంబంధించిన చెట్టు పెట్టుకోవడం, పార్కులు పెట్టుకోవడం కానీ, లేకపోతే స్కూల్ పెట్టుకోవడం కానీ, కమ్యూనిటీలు పెట్టుకోవడం కానీ, ఫంక్షన్లు పెట్టుకోవడం కానీ, ఎడ్యుకేషన్ సంబంధించిన మనకు ఇక్కడ దగ్గరలో ఎక్కడ లేవు కాబట్టి IT కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి మీ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. దీనికి వెంటనే స్పందించి రేవంత్ రెడ్డి గారు దాని మీద ఖచ్చితంగా స్పందన చర్య తీసుకొని మనకు కావాల్సిన భూములను మనకి ఇప్పుడు చూస్తున్నాం. మనం మన ఆయనే అంటుండు కదా మంచి మంచి స్కూళ్ళు పెడతాని చెప్పేసి ఆ స్కూల్ కేటాయిస్తే అయిపోద్ది కదా. కనీసం శ్మశాన వాటికలు కూడా లేవు హైదరాబాద్లో. IT మీద కేటాయించాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ కోరుతున్నాం.